అందరికీ నమస్తే అండి. అశోక్ గజపతిరాజు గారికి టీటీడీ చైర్మన్ పదవి ఇస్తున్నారు అని ఒక వారం రోజుల కిందట సోషల్ మీడియాలో బాగా పుకారు వ్యాపించింది. నిజానికి టీటీడీ చైర్మన్ అనే నామినేటెడ్ పదవి ప్రభుత్వం అధికారికంగా జీవో ద్వారా రిలీజ్ చేయాలి, ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వాలి, గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వాలి. కానీ అది రాలా. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచో లేదంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఎక్కడి నుంచి రాలా. అంటే అశోక్ గజపతిరాజు గారు టీటీడీ చైర్మన్గా నియమించాల, అది కేవలం సోషల్ మీడియాలో వచ్చిన పుకారు మాత్రమే. అది పట్టుకొని చాలామంది నిజం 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 అని అనుకున్నారు. కొంతమంది కంగ్రాట్స్ చెప్పారు, కొంతమంది పోస్టర్స్ తయారు చేశారు, కొంతమంది రకరకాల ప్రచారాలు చేశారు. ఆయనకు కూడా వందలాది మంది ఫోన్లు చేసి శుభాకాంక్షలు చెప్పారంట. అరే బాబు నాకే తెలియదు ఇంకా నాకు పోస్ట్ వేసినట్టు మీరు చెప్పడం ఏంటని అంటున్నారు. సో మనకు వచ్చిన సమాచారం ఏంటంటే టీటీడీ చైర్మన్ పదవికి అశోక్ గజపతిరాజు గారు దాదాపుగా ఇంట్రెస్ట్గా లేరు అనేది మనకు వస్తున్న సమాచారం. ఎందుకంటే అశోక్ గజపతిరాజు గారికి ఆధ్యాత్మికమైన మనిషి, అలాగే దైవ సేవలో ఉన్నారు. గత కొంతకాలంగా సింహాచలం అప్పన్న స్వామికి ఆ బోర్డుకి వాళ్ళే ధర్మకర్తలు వారసత్వంగా వస్తున్నారు. అలాగే వాళ్ళకి మన్సాస్ ట్రస్ట్ అనేది ఉంది. ఆ ట్రస్ట్కి అనేక భూములు ఉన్నాయి. ఆ భూములు కూడా అనేక ఆలయాలకి, తర్వాత కొన్ని స్కూల్స్కి, కొంతమంది పేదలకి ఇచ్చేశారు. అశోక్ గజపతిరాజు గారికి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వడంలో తప్పు లేదు, ఎవరు వద్దనరు కూడా. ఎందుకంటే ఆయన వివాదరహితుడు. మెయిన్ ఆయనకున్న అర్హతలు ఏంటంటే అనుభవజ్ఞుడు, పార్టీ కోసం సుదీర్ఘకాలం సేవ చేశారు, 6 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ ప్లస్ కేంద్ర మంత్రి. వయసు ఎక్కువ, డిసిప్లైను, అనుభవం ఎక్కువ, ప్లస్ రాజకీయ పరంగా వివాదరహితుడు. ఒక్క ఆరోపణ కూడా లేదు. ఆయన కేంద్ర మంత్రిగా ఇచ్చేశారు, ఎమ్మెల్యేగా ఇచ్చేశారని ఒక్క ఆరోపణ కూడా లేదు. వాళ్ళ మీద ఆరోపణలు ఉండవు వాళ్ళ ఫ్యామిలీ మీద. సో ఇన్ని పాజిటివ్ ఉన్నాయి కాబట్టి ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తే బాగుంటుంది, హుందాగా ఉంటుంది అని చంద్రబాబు గారు భావించారు. కానీ అశోక్ గజపతిరాజు గారే ఇంట్రెస్ట్ చూపించలేదు అనేది మనకున్న సమాచారం. దానికి కారణం ఏంటంటే టీటీడీ చైర్మన్ పదవి అంటే కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి. తిరుమలకు ప్రతి వారం ఎవరో ఒకరు గెస్టులు వస్తూనే ఉంటారు. ప్రధానమంత్రి గారో, లేదంటే కేంద్ర హోంమంత్రి గారో, లేదంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారో, లేదంటే ఇంకెవరో ఇంకెవరో జాతీయ స్థాయి నుంచి పెద్దలు ప్రతి వారం ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళు వచ్చే ప్రతిసారి కూడా ప్రోటోకాల్ ప్రకారం చైర్మన్ వెళ్ళి స్వాగతం పలకాలి. వాళ్ళు వచ్చే ప్రతిసారి కూడా ఖచ్చితంగా అశోక్ గజపతిరాజు గారే వెళ్ళి స్వాగతం పలకాలి. ఈ వాళ్ళని పంపిస్తే కుదరదు. ఆయన వచ్చినప్పుడు ఈయన లేడు అంటే ఈయనకేమైనా అహంకారమా, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఉండరా అనుకుంటారు. అలాగే ప్రతి శనివారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజులు అక్కడ భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు, సౌకర్యాలు అది చూసుకోవాలి, దగ్గరుండి పర్యవేక్షించాలి. అలాగే నెలకు 2 సార్లు అక్కడ అధికారులతోనూ రకరకాల విభాగాలతోనూ మీటింగులు పెట్టాలి. మీటింగ్ పెట్టి పాలసీ డెసిషన్స్ కొని తీసుకోవాలి. అంటే పని ఎక్కువ ఉంటుంది, యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. నేను ఒక కుర్చీలోనే కూర్చుంటాను, లేదా నా వయసు అయిపోయింది నేను రెస్ట్ తీసుకుంటాను, నేను ఎక్కడో ఉంటాను, ఆ చైర్మన్ పదవి అనుభవిస్తాను అంటే కుదరదు. చాలా పనులు ఉంటాయి, చాలా యాక్టివ్గా ఉండాలి. దాన్ని రాజకీయంగానూ అధికార పార్టీకి ఉపయోగపడేలా చేయాలి. అక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలి. గతంలో తిరుమల వెళ్ళడానికి భక్తులు ఎంత స్వేచ్ఛగా ఫీల్ అయ్యాడో ఇప్పుడు కూడా అదే స్వేచ్ఛ కలిగేలా ఉండాలి. చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ తను చేయలేరు. ఎవరికో ఎదురెళ్ళి స్వాగతం పలకడమో, లేదంటే వారానికి ఒకసారి అక్కడ రివ్యూలు చేయడమో, లేదంటే వారంలో 3 రోజులు అక్కడ ఉండడమో, ఇవన్నీ కూడా అశోక్ గజపతిరాజు గారు చేయలేరు. ఆయన వయసు సహకరించదు, ప్లస్ ఆయన హుందాతనం కూడా సహకరించదు. అందుకే నాకొద్దు, ఎవరైనా యాక్టివ్గా ఉండే వాళ్ళకి ఆ పదవి ఇచ్చేయండి అని చెప్పి అశోక్ గజపతిరాజు గారు చెప్పేసరికి చంద్రబాబు గారు కొంచెం పునరాలోచనలో పడ్డారంట. అందుకే ఎవరికైనా బీసీలకి ఆ పదవి ఇద్దామా అని ఆలోచిస్తున్నారంట. టీటీడీ చైర్మన్ పదవిని ఎవరికైనా బీసీలకి ఇస్తే బాగుంటుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెడ్డీస్కి మాత్రమే ఇచ్చారు. ఫస్ట్ ఏమో వైవి సుబ్బారెడ్డి గారికి ఒక 4.5 ఏళ్ళు, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఒక 6 నెలల్లో 7 నెలల్లో ఇచ్చారు. సో ఈ ప్రభుత్వం కమ్మ సామాజిక వర్గానికో లేదంటే ఇంకే సామాజిక వర్గానికో ఇస్తే బాగోదు, సో అందుకని బీసీలకి ఇద్దాం అనే ఆలోచనలో ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు గారు ఉన్నారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు మేబీ ఒక వారం 10 రోజుల్లో టీటీడీ చైర్మన్ సహా అనేక దేవాలయాలకు ట్రస్ట్ బోర్డులు నియామకాలు అయ్యే జరిగే అవకాశం ఉన్నాయన్నమాట. Thank you.